Tollywood senior hero megastar Chiranjeevi గారితో యూవీ సంస్థ నిర్మిస్తున్న సినిమా Viswambhara. భారీ గ్రాఫిక్స్తో తయారవుతున్న సోషల్ ఫ్యాంటసీ సినిమా ఇది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల కాబోతోంది ఈ సినిమా. ఇప్పుడు మెల్లగా మార్కెట్ స్టార్ట్ చేసేశారు మేకర్స్. హోల్సేల్గా రెండు తెలుగు రాష్ట్రాల హక్కులంటే నైజాం, సీడెడ్, ఆంధ్ర కలిపి అమ్మేసే దిశగా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. నిర్మాతలు ఏకంగా నూట ఇరవై కోట్లు కోట్ చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ దేవరా కన్నా పెద్ద రేటు అన్నమాట. ఈ రేటు మీద డిస్కషన్లు ప్రారంభమయ్యాయి. ఓ యంగ్ ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ సినిమాను తీసేందుకు సిద్ధమయ్యారు. కానీ అంత రేటు కూడా కాదు. బేరాలు ప్రారంభించారు. ఒకటి రెండు రోజుల్లో కొలిక్కి వస్తుందని వ్యవహారం. నూట ఇరవై కోట్లంటే ఆంధ్ర అరవై కోట్ల వరకు, నైజాం నలభై ఐదు కోట్ల వరకు, సీడెడ్ పదిహేను కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. కానీ ఇంత రేటు కావాలంటే సినిమా భారీ సక్సెస్ కావాలి. ఇక్కడున్న హోప్ ఒకటే, సంక్రాంతికి వస్తున్నాడు అన్నది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ Chiranjeevi గారి గురించి మరియు Viswambhara సినిమా గురించి తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ Chiranjeevi గారి కోసం Viswambhara సినిమాలో అదిరిపోయే మ్యూజిక్ని ఇస్తున్నాం. ఆస్కార్ లెవెల్లో సాంగ్స్ సిద్ధం చేశాను, నాన్ ఇండియా ఊగిపోతుంది అంటూ అన్నారట కీరవాణి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు ఈ Viswambhara సినిమా షూటింగ్ పూర్తయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై సినిమాతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. తన పెద్ద కూతురు నిర్మాణంలో ఈ సినిమాలో నటించనున్నారు మెగాస్టార్ Chiranjeevi గారు.